Hello friends, welcome back to our channel. ప్రపంచంలో హిందూ మతానికి ఆదరణ పెరుగుతోంది. భారత్లో అయోధ్య ఆలయం ప్రారంభోత్సవంతో ప్రపంచ దేశాలన్నీ హర్షం వ్యక్తం చేశాయి. ఆలయ ప్రారంభోత్సవానికి విదేశాల నుంచి పెద్ద ఎత్తున హిందూ భక్తులు తరలివచ్చారు. ఇక విదేశాల్లో స్థిరపడ్డ హిందువులు అక్కడ తమ మత భావాలను చాటుకుంటూ ఉన్నారు. ఆయా దేశాల్లో హిందువుల జనాభా పెరుగుతుండటంతో అక్కడి దేశాలు కూడా హిందూ మందిరాలను నిర్మిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే యుఏఈలో ఆలయం ప్రారంభమైంది. దేశ రాజధాని అబుదాబిలో బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించడంతో ప్రపంచవ్యాప్తంగా ఆలయంపై ప్రత్యేక చర్చ జరుగుతోంది. అక్కడ నిర్మించిన ఆలయ విశేషాలు ఇవే. ఈ ఆలయం పేరు బోచసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ. షార్ట్కట్లో బిఏపిఎస్ అంటే బాప్స్ ఆలయంగా పిలుస్తున్నారు. యుఏఈలోనే కాక మధ్యప్రాచ్యంలోనే మొత్తం హిందూ సంప్రదాయ రీతిలో నిర్మాణమైన తొలి రాతి ఆలయం ఇది. దుబాయ్ అబుదాబి జాతీయ రహదారి సమీపంలో 27 ఎకరాల సువిశాల స్థలంలో నిర్మాణం జరిగింది. 108 అడుగుల ఎత్తు, 262 అడుగుల పొడవు, 180 అడుగుల వెడల్పుతో మొత్తం 55,000 చదరపు మీటర్ల వైశాల్యంలో ఆలయాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణానికి 700 కోట్లు ఖర్చు చేశారు. ఆలయ నిర్మాణానికి పట్టిన సమయం 3 సంవత్సరాల 6 నెలలు. ఈ ఆలయ నిర్మాణంలో రాజస్థాన్, గుజరాత్కు చెందిన 2000 మంది కార్మికులు, నిపుణులు పనిచేశారు. ఆలయ నిర్మాణంలో ఏమాత్రం స్టీల్, కాంక్రీట్, సిమెంట్ వినియోగించలేదు. తెలంగాణలోని యాదాద్రి, అయోధ్యలో రామాలయం మాదిరి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రాళ్లతో నిర్మించారు. ఆలయంలో 7 గోపురాలు ఉంటాయి. ఆ 7 గోపురాలు 7 ఎమిరేట్లకు ప్రతీకగా తీర్చిదిద్దారు. తెల్ల రాళ్లను రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి, శిల్పాలను భిల్వారా నుంచి తెప్పించారు. ఆలయ పునాదుల్లో 100కు పైగా సెన్సార్లను ఏర్పాటు చేశారు. ఇవి భూకంపాలతో పాటు ఉష్ణోగ్రత, ఒత్తిళ్లు తదితరాల్లో మార్పులను నిక్షిప్తం చేసి సమాచారాన్ని అందిస్తుంటాయి. ఆలయ ప్రాంగణంలో ప్రధాన మందిరంతో పాటు ప్రార్థనా మందిరం, సందర్శకుల కేంద్రం, ప్రత్యేక గార్డెన్లు, గ్రంథాలయం, గ్యాలరీ, ఎగ్జిబిషన్ కేంద్రాలు, 5,000 మంది పట్టే కమ్యూనిటీ హాళ్లు 2 నిర్మించారు. ఇక పిల్లలు ఆడుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ మందిర నిర్మాణంతో భారతదేశంతో యుఏఈ పటిష్ట బంధానికి ప్రతీకగా నిలవనుంది. ఆ దేశ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోందని భారతీయులు, అక్కడి దేశ అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.